కమాన్పూర్ వీరిది జెడ్పీహెచ్ఎస్ కమాన్పూర్లో వీరు పనిచేస్తున్నారు. వీరికి సన్మానం చేయాల్సిందిగా స్ఫూర్తి కమిటీ సభ్యులను, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తూ చాలా చక్కని రోజుగా భావిస్తున్నాం. ఎందుకంటే పదోన్నతి పొందినటువంటి ఉపాధ్యాయులను సన్మానించుకోవడం, అభినందించుకోవడం, వాళ్ళని గౌరవించుకోవడం గొప్పగా భావిస్తూ.
ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా.
ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్ఫూర్తి కమిటీ రఘునందనరావు గారికి ముందుగా ధన్యవాదాలు చెప్తున్నా. గురువుల్ని ఎంతోమంది కూడా గురువుల్ని కొంచెం జలుబు చేసింది, పూజిస్తారు. కాకపోతే మన కమ్యూనిటీలో మాత్రం నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఎందుకంటే సార్ చెప్పిన లయన్స్ క్లబ్ కానీ, ఊర్లో కానీ, మన పూర్వ విద్యార్థులు కానీ ఎంతోమంది కూడా గౌరవిస్తూ ఉంటారు. కాబట్టి నేను మాత్రము మన కమ్యూనిటీ ద్వారా ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం చాలా గర్వకారణం. ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, మన కమ్యూనిటీ, మన పెద్దలందరూ, మన టీచర్లు వీళ్ళందరూ చెప్పినట్టు మన కమ్యూనిటీ టీచర్లు ఎక్కడ ఉన్నా they are the great అనే చెప్తారు. ఎందుకంటే నేను ఒకటే మాట మాట్లాడతా, నేనున్న స్కూల్లో నేను ఇంకొక సార్ ఉంటారు, వారు కూడా మన కమ్యూనిటీ హనుమంతరావు గారు అని మంచిర్యాల నుంచి రోజు అప్ అండ్ డౌన్ చేస్తారు. మా స్కూల్లో ఏమంటారు అంటే దొరల స్కూల్ అంటారు. ఎందుకంటే ఆ స్కూల్ అట్లనే ఉంటాం, అట్లనే చేస్తాం, అట్లనే ఆ స్కూల్లో డెవలప్ చేసినాం. ఆ మండలంలో కానీ, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, ఆ ఊర్లో ఉన్న ప్రజలు కూడా ఆ స్కూల్లో ఏ స్కూల్ అంటారు అంటే ఆ దొరల స్కూల్ అంటారు, గవర్నమెంట్ స్కూల్ అంటారు. అంత గొప్పగా మేము గర్వపడతాం. ఎందుకంటే మన కమ్యూనిటీలో ఉండి ఆ స్కూల్ని అంత డెవలప్ చేసినందుకు అంత మేము ప్రౌడ్గా, ఫస్ట్ టీచర్గా ప్రౌడ్గా ఫీల్ అవుతాం. తర్వాత ఇప్పుడు మన కమ్యూనిటీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అరే మన కమ్యూనిటీ వాళ్ళంతా కమిట్మెంట్గా పనిచేస్తారు అనేసి గొప్పగా బయట మన బయట కానీ ఇక్కడ కలిసినప్పుడు కానీ అంత గొప్పగా వాళ్ళు అన్నందుకు లోపల లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అట్లాంటి గొప్ప కమ్యూనిటీలో ఉన్నందుకు కూడా నేను చాలా సంతోషపడుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపిన మంచి చెడులు.